సేనాపతి, ఈ దుష్ట ఇంద్రుడిని శృంఖలాల్లో బంధించి కారాగృహంలో పడేయండి.
వద్దు వద్దు స్వామి,
పద నాతో పాటు, పద, నడు.
వదులు నన్ను.
సైనికులారా, ఈమెను బంధించండి.
దుష్టుడా, పిరికి పందా, నీవే గనుక బలశాలివి పరాక్రమవంతుడివి అనుకుంటే నాతో యుద్ధం చెయ్యి.
నేను దుష్టుణ్ణా, పిరికివాణ్ణా? మోసగాడా, మరచిపోయావా? నేను నా తపస్సులో లీనమై ఉండగా ఆ సమయంలో నీవు నా భార్యను ఈడ్చుకుంటూ సంహరించడానికి లాక్కెళ్ళావు. ఆమె ఎంతో రోదిస్తూ నిన్ను దయతలచమని యాచించింది, ఏడ్చింది, కాళ్లా వేళ్లా పడింది. అప్పుడెక్కడికెళ్ళిందో నీ పౌరుషం, నీ పరాక్రమము. నేను చేస్తున్నది నీకిప్పుడు అనుచితంగా అనిపిస్తోంది. అదే విధంగానే నీవు నా భార్యతో ఎందుకు ప్రవర్తించావు? దుష్ప్రవర్తన అనే దానివల్ల ప్రతీకారం అనేది పుట్టుకొస్తుంది ఇంద్ర. ఇప్పుడు అదే జరిగింది. నీ భార్య పువ్వులాగా కోమలమైతే నా భార్య మాత్రం పాషాణంలా కఠినురాలనుకున్నావా? ఒక వంకేమో నీవున్నావు, నీవు దేవతలకు రాజువు గదా. ఇక ఆమె ఎలాంటిది? ఒక గర్భవతి స్త్రీ ఆమె. ఆ సమయంలో నీ గుండె రాయి అయిపోయింది, కరుణ లేక ఎంతో నిర్దయతో నిండిపోయింది ఇంద్ర. ఇక నాకు అవకాశం వచ్చింది. నేనిప్పుడు స్వర్గానికి అధిపతిని. శచి ఇంక నాదే, నీవు నాకు బందీవే.
దైత్యరాజా, ఒక అసహాయ స్త్రీపై కావించిన అత్యాచారం వినాశానికి కారణం కాగలదు.
ఓసి సుందరి, ఈ తెలివిని జ్ఞానాన్ని నీవు దుష్టుడైన నీ భర్తకెందుకు నేర్పలేదు? అలా చేసి ఉంటే నేడిటువంటిది చూడవలసి వచ్చేది కాదే.
నారాయణ నారాయణ. దైత్యరాజా, తమరేమో వరం పొందిన వీరులు, ఇతరులేదో చేశారని తమరూ అలాగే చేస్తే అది తమ వంటి యోధాగ్రేసరులకు శోభ చేకూర్చదు.
ఎందుకు శోభ చేకూర్చదు?
ఎందుకంటే దైత్యరాజా, మన శత్రువులు నీచకార్యం చేయటానికి తమ వ్యక్తిత్వాన్ని పూర్తిగా కోల్పోతూ ఉంటారు. వారిని మరింత కించపరచడానికి తమరు ఇంకా నీచానికి పాల్పడాలి. ఇలా నీచానికి పాల్పడ్డారంటే మాత్రం తమరు స్వయంగా నీచులు, తుచ్చులు, అల్పులు అయిపోయారన్నమాటే. అల్పస్వభావులైన వారికి మరి ఎక్కడైనా ఎప్పుడైనా శుభం చేకూరుతుందా?
కానీ మేము ఎలా మర్చిపోగలము? ఈ దుష్టుడు మా భార్యపై అత్యాచారాలు చేశాడు.
నారాయణ నారాయణ. దైత్యరాజా, శత్రువు అల్పత్వాన్ని మరవకపోవడం కూడా అల్పత్వమే అవుతుంది కదా. మరిచిపోవడమే గొప్ప లక్షణం దైత్యరాజా. శత్రువులు దుష్కృత్యాలు చేశారని తమరు కూడా చేస్తే తమరికి శత్రువుకు ఇంకా తేడా ఏముంటుందంటారు? అందుకనే చెప్తున్నాను దైత్యరాజా, అబలయైన ఒక నిస్సహాయురాలిపై అత్యాచారం చేయవద్దు. అది తమ వంటి యోధులకు, వీర దైత్య రాజుకు ఏమాత్రమూ శోభించదు.
నారద, ఈ దుర్మార్గుణ్ణి నీవే అడుగు. ఇతడొక అసహాయురాలిపై అత్యాచారం ఎందుకు చేశాడు?
నేను ఆ సమయంలో దైత్యరాజా తమ భార్య కయాదుకు సహాయం కూడా చేశాను. నేడేమో శచీదేవిపై అత్యాచారం చేస్తున్నారు. అందుచేత నేనే ఆమెను రక్షించడానికని ఇక్కడికి వచ్చేశాను. నేను ప్రార్థించేదొక్కటే, ఆమెను మాత్రం దయచేసి విడిచిపెట్టండి.
ఈ పిలకల వాడి తీయని మాటలెంతో సమ్మోహనకరం దైత్యరాజా. తమరు వాటి వల్ల ప్రభావితులవ్వద్దు. ఇతడి మాటలు నమ్మేసి ప్రతీకారం తీర్చుకోవటం మానుకోకండి.
ఎలా వచ్చి పడ్డావయ్యా నారదా ఈ రాక్షసుల మధ్య? వీళ్ళేమీ మాట వినేలా లేరు. వీళ్ళకి తీయని మాటలు నచ్చకపోయినా పొగడ్తలు మాత్రం తప్పకుండా వింటారు. అయితే అదే కానీ నారదా.
ఏం ఆలోచిస్తున్నావు నారదా?
నేనా? అదే తమరేమో మహాబలి, పరాక్రమవంతుడు, స్వర్గాధిపతి సామ్రాట్టు Hiranyakashipu ల వారి వీరసేనాపతి, యుద్ధశాస్త్రంలో నిపుణులు, రణనీతిలో చతురులై ఉండి కూడా తమరు నా తీయని మాటలనే శంకించ చూస్తున్నారే. ఇక కఠోర వచనాలు సహించగలరా అని?
లేదు,
నేను పలికే కటువైన మాటలు సహించగలరా?
ఎన్నటికీ లేదు.
తమకు హాని కలిగించేట్లు మాట్లాడితే సహిస్తారా?
అంతటి సాహసం చేయబోకు నారదా.
నారాయణ నారాయణ. అయితే నన్ను తీయని మాటలనే మాట్లాడనివ్వండి, అదే అందరికీ మంచిది.
మాకు ఏది మంచిదంటావు?
ఏం లేదు, తమరు దేవేంద్రుణ్ణి దేవతలను కొంతకాలం మీకు దాసులుగా చేసుకోండి.
దేవర్షి, ఏమిటి మీరు అంటున్నది?
దేవేంద్ర, నేను కాదు, సమయం పరిస్థితి ఇదే అంటున్నాయి. శచీదేవి విముక్తి పొందాలంటే ఇదే ఏకైక ఉపాయం. కొంతకాలం పాటు Hiranyakashipuణ్ణి సేవించండి.
నారదా, ఏమిటలా ఇంద్రుడితో చెవిలో గుసగుసలాడుతున్నావు?
నారాయణ నారాయణ. ఏమీ లేదు దైత్యరాజా, ఏమీ లేదు. నేనేమంటున్నానంటే ఈయనను తల వంచుకొని ఇకపై తమరిని సేవించుకోమంటున్నాను.
అయితే ఇంద్రుడింక మాకు సేవలు చేస్తాడా?
తప్పక చేస్తాడు, తప్పక చేస్తాడు. ఎందుకు చేయడు? తమరు శచీదేవిని మాత్రం విడిచిపెట్టండి. అప్పుడిక ఈ దేవేంద్రుడు దేవతలు తమకు సేవలు చేస్తారు.
ఇంద్రుడు అనుకోకపోయినా మేమనుకుంటున్నది మాత్రం కేవలం ఇదే. మాకున్న శత్రుత్వం ఇంద్రుడి భార్యతో కాదు, అతడితోనే. వెళ్ళు, నీవు వెళ్ళటానికి మేము అనుమతినిస్తున్నాము.
శచీదేవి.
ఏమిటిది? ఇక్కడ ఏం జరుగుతోంది స్వామి?
దేవి శచి, విలాపాలకిది సమయం కాదు. దేవర్షి చెప్పిన విధంగా నువ్వు నడుచుకో. అనుకూల సమయం వచ్చేదాకా అజ్ఞాతవాసం చెయ్యి.
ఏ మనకే ఎందుకు ఇలా మాటి మాటికి జరుగుతూ ఉంటుంది?
దేవి శచి, ఊరుకో, అలా అధైర్యపడకు. వెళ్ళు, తెలివిగా వ్యవహరించు.
రామా శచీదేవి, సమయం వచ్చినప్పుడంతా సవ్యమే అవుతుంది.
వెళ్ళు.
నారాయణ నారాయణ.
నిస్సహాయుడు దీనుడు అయిన ఇంద్రుడు దైత్యరాజు సమక్షంలో తన మనోగత భావాలను వెల్లడించుకోగలిగిన స్థితిలో గాని, తన సాహసము శౌర్య పరాక్రమాలను ప్రదర్శించగలిగిన స్థితిలో గాని లేడు. అవమానాలకు మందలింపులకు గురి అయిన దేవేంద్రుడి యొక్క పరిస్థితి స్వేచ్ఛగా ఆకాశంలో ఎగరలేకుండా రెక్కలు త్రుంచిన పక్షిని పోలినట్టుగా ఉంది.
ధనుర్ధారి అంధకాసురునికి, ధనుర్ధారి అంధకాసురునికి, ధనుర్ధారి అంధకాసురునికి.
అంధుడే అయినా గురిగానే వెళుతుంది ఇతగాడి బాణం.
శబ్దవేది బాణం వేయగలడురా ఇతను.
అవునరా, మనం రెండు కళ్ళుండి కూడా ఇంత బాగా గురిపెట్టలేనురా.
ఓం ఓం హరి హరి, ఓం ఓం హరి హరి, ఓం ఓం హరి హరి.
ఎవరొచ్చారు ఇక్కడికి?
మేమే అంధకాసురా, ఇద్దరు సోదరులం. నేను చండుణ్ణి, ఇతడేమో
అమర్కుణ్ణి.
కాదు కాదు, మీరు ఇద్దరు గారు, మీరు ముగ్గురు. ఈ తీయని మూడో కంఠం ఎవరిది?
ఇతడు మీ యొక్క చిన్నాన్న కొడుకు ప్రహ్లాదుడు.
ఏమిటి, మా చిన్నాన్న కొడుకు ప్రహ్లాదుడా వచ్చాడా?
అవును, మేము ఇతడికి దైత్యవంశపు శిక్షణ ఇవ్వడానికి ఇక్కడికి తెచ్చాం.
నా ప్రియ సోదరుడు ప్రహ్లాదుడా? బాగుంది సోదరా ప్రహ్లాద, నీవు రావటం. ఇక ఇక్కడే ఉండి చదువు నేర్చుకో. దైత్యగురువు శుక్రాచార్యుల ఈ ఆశ్రమంలో నీవెంతటి గొప్ప గొప్ప శస్త్రాల గురించిన ఉత్తమ శిక్షణ పొందుతావంటే నీ దైత్య శక్తిని చూడటంతో శత్రువులు భయంతో గజగజ వణికిపోతారు.
సోదర అంధక, ఎవరు మనకు శత్రువులు? ఎవరిని గజగజ వణికించాలి? ఇటువంటి శిక్షణను, శక్తిని పొందటం ఎందుకు? అది నిర్దోషులందర్నీ కష్టపెడుతుంది కదా, వారి రక్తం ప్రవహిస్తుంది. చదువు అనేది ఎవరికైనా ప్రేమ, అహింసను నేర్పి సత్యజ్ఞానం మేలుకొలిపి వారిని దగ్గర చేస్తుంది. ద్వేషాన్ని, హింసను, ఏదో మిథ్యను ప్రసారం చేయటం చదువు చేయాల్సిన పని కాదు. చదువు వేరు చేయదు, స్నేహాన్ని కలిగిస్తుంది.
ప్రహ్లాద, నీవిలా నిండు సభలో విచిత్రంగా మాట్లాడడం వల్ల మీ తండ్రి Hiranyakashipuలకు దైత్యగురువు శుక్రాచార్యులకు బాగా కోపం వచ్చేసింది. అక్కడి నీ మాటలు, నీ ప్రవర్తన ఎవరికీ నచ్చలేదు సుమా. అందువల్లనే నిన్ను ఈ ఆశ్రమానికి పంపారు. ఇక్కడికి వచ్చాక కూడా నీవు అలాగే మాట్లాడుతున్నావే. ఇక్కడ అలా మాట్లాడడం కూడని పని. అలా చెయ్యవద్దు ప్రహ్లాద.
ఎందుకో తెలియదు గాని నీ మనసులో దైత్య విరోధ భావన అనే విషం నిండి ఉంది. ఇంకా మేము నీ మనసులోంచి ఈ విషాన్నంతటినీ కూడా తొలగించి తీరుతాము. అందువల్లనే మేము నిన్నిక్కడికి తెచ్చాము.
మీరు విషమంటున్న దాన్ని నేనేమో అమృతం అంటాను. మీ మనసులో ఉన్న భావనలను మీరు అమృతం అనుకుంటున్నారు, కానీ నేను వాటిని విషమంటాను. ఇక్కడికొచ్చాను గనక మరి స్వామివారి కృపతో మీలో నిండి ఉన్న విషాన్ని బయటకు వెళ్ళగొట్టే పని కూడా చేస్తాను. నాకు నేర్పతగ్గినటువంటి మంచి విషయాలేవైనా మీరు చెప్పగలిగితే నేను వాటిని కూడా తప్పక నేర్చుకుంటాను. కాని కరుణ, పరోపకార భావన గురించి శిక్షణ మీరు నా వద్దనే నేర్చుకోవాలి.
<laughs> ప్రహ్లాద, <laughs> నాకు అర్థం కాలేదు. ఇంత పిన్న వయసులోనే ఇంతలేసి మాటలు నువ్వెక్కడ నేర్చావో?
అంతః చైతన్యము నాలోని సద్భావనల వల్లే.
ఏమిటి? ఏమన్నావు నీవు? అంతఃచైతన్యము సద్భావన అంటే ఏమిటివి?
యావత్ ప్రపంచం ఈ జగతిలోని అందరియందు కూడా ప్రేమైక భావంతో వారి హితం, వారికి ఉపకారం చేసే భావనను సద్భావన అంటారు. మనసులోనే గనక సద్భావన అనేది ఉంటే ఇక ఎంతో అందమైనటువంటి మంచి మంచి భావాలు తమంతట తామే మదిలో ప్రవేశిస్తాయి. లోపలి చైతన్యం జాగృతమై మనకు ఎంతో గొప్ప జ్ఞానాన్ని కలిగిస్తుంది.
ఏమిటి, ఇలాంటి చైతన్యము జ్ఞానము అందరికీ లభిస్తాయా?
లేదు, అందరికీ రాదు. కేవలం ఎవరైతే అందరినీ ప్రేమిస్తూ ఉండి అందరికీ హితం, ఉపకారం చేస్తారో వారికే.
మరి సోదర ప్రహ్లాద, మనమేమో దైత్యజాతిలో పుట్టామాయే. ఇక్కడ ప్రేమ, హితం, ఆ ఉపకారం లాంటి మాటలే ఉండవే.
జన్మ దైత్యజాతిలోనైనా లేక దేవజాతిలోనైనా దానివల్ల భేదమేముంటుంది? తనువు మనసు అందరివి ఒకలాగే ఉంటాయి. మదిలో మంచి భావనలే ఉంటే ఒక దైత్యుడు కూడా దేవతైపోవచ్చు. మనస్సులో వికారాలుంటే ఒక దేవత కూడా దైత్యుడైపోగలడు. సృష్టి అయ్యేదంతా మనస్సులోనే మొదలవుతుంది.
Prahlada వయసులో మాత్రం చిన్నవాడైనా ఎంతో చతురుడే.
తన తర్కం ద్వారా పెద్దవాళ్ళ నోళ్లే మోయించగలడు.
ఇక మనం కూడా మన చాకచక్యంతో వెంటనే ఇతడికి గనక దైత్య పద్ధతిలో చదువు నేర్పకపోతే మన తండ్రి శుక్రాచార్యుల కోపానికి గురి కావాల్సి వస్తుంది.
అయితే మనం వెంటనే ఇతన్ని వశం చేసుకునేందుకు ఉపాయం యోచించాలి.
ఏం ఉపాయం చేయాలంటావు? తండ్రి గారిని మనం అడగలేము కదా. ఆయన తన మంత్రసిద్ధికి అజ్ఞాతవాసం వెళ్ళారాయే.
అయితే ఏమైంది? ఆయన ఎక్కడున్నా సరే మనం వెతికి చూద్దాం.
మరి పద.
పద.
నీ మాటలు వింటుంటే మనసుకు ఆనందం కలుగుతోంది ప్రహ్లాద.
అవును, ఎంతో బాగుంది.
అవునన్నయ్య, మాకిలాంటి మంచి మాటలే వినిపించు.
కేవలం మంచి మాటలు వినడం వల్ల ఏవీ అవ్వదు. వాటిని విన్నాక చక్కగా ఆచరించాలి కూడాను.
అదెలా సాధ్యమంటావు?
మాకది కష్టమనిపిస్తోంది.
ప్రభుభక్తి వల్ల అంతా సులువైపోతుంది.
ప్రభుభక్త?
అవునన్నయ్య అంధక, ఈ జగత్తిలో నారాయణ నామం, ఆ నారాయణ భక్తిని మించి మరేవీ శ్రేష్టమైనవి లేవు.
మరి దైత్యులేమో స్వర్గసింహాసనమే శ్రేష్టమైనదంటారే. దాన్ని పొందటంతో సుఖాలు, సదుపాయాలు, సంపదలు పొందగలమటగా.
సుఖాల్ని, సదుపాయాల్ని, ఉత్త సంపదను పొందడం అనేది జీవితానికి పరమమైన లేక అంతిమ లక్ష్యం కాదు.
అందువలనే దైత్యగణాలు వాటికై అర్రులు చాస్తారు. ఏవైనా అత్యాచారాలు, హింసల వల్ల పొందినటువంటి వైభవము, ఈ సంపదలు ఎక్కువ కాలం పాటు నిలిచేవి కావు. కాని విష్ణుభక్తి, ఆయన కృప వల్ల సుఖ సంపదలు సహజంగా ప్రాప్తించగలవు. అవి శాశ్వతమై ఉంటాయి కూడా.
Prahlada సరళంగా చక్కని విషయాలు చెప్తున్నాడు కదూ.
అవును, మనం ఇతడి మాటలు విని నేర్చుకోవాలి.
మరి అందామా? ఓం ఓం హరి హరి, ఓం ఓం హరి హరి.
<laughs> ఓరి ఇంద్ర, <laughs> నీవు నేను చెప్పిన దానికి ఒప్పుకోవలసిందే. నీవు గనక మాకు దాసుడివే అయితే దాసుడిగా నీ కర్తవ్యాన్ని పాటించు. <laughs> ఏ బాధ కలుగుతోంది కదూ నీ మనసులో? ఏమాలోచిస్తున్నావు? అదేగా నీవు మునుపు కూర్చున్నటువంటి సింహాసనం, నేడు మేమదే సింహాసనంపై కూర్చున్నాము. నీవేమో మా ఎదుట చేతులు కట్టుకు నిలబడ్డావు. <laughs> ఈర్ష్య కలుగుతోందా ఈ సింహాసనంపై మమ్మల్ని చూస్తుంటే? ఇక ఈ ఈర్ష్యను పోగొట్టేందుకు ఒక్కటే ఉపాయం, ఏమంటే మదిరాపానం. <laughs> మదిర తాగడం వల్ల మనసులోని ఈర్ష్యనంతా నీవు మరచిపోగలవు ఇంద్ర. <laughs> స్వర్గంలో నేటి నుంచి మదిరాపానం నీవు కాదు, మేం చేస్తాం. మేము తాగడానికి మదిరను సమర్పించే పని కానియ్యి. ఇంద్ర, నీవు మాకు దాసుడివి సుమా, దాసుడివి. మాకు నీవు సేవలు చేయక తప్పదు. మాకు మదిరాపానం చేయించు. సైనికులారా, ఇంద్రుని చేతికి మదిరా పాత్రను ఇవ్వండి. <laughs> తీసుకో. <laughs>
మహాబలికి జయము, జయము మహాబలి. మహాబలి, ఈ దుష్ట దేవతలు భూమిపై ఉన్న ఋషులందరితో ఆ విష్ణు భక్తులతో చేయగలిపి మన దైత్యులకు విరుద్ధంగా కుట్రలు పన్నటం ప్రారంభించారు. దైత్యరాజా, ఈ ఋషులు యజ్ఞ సామగ్రిని నిశ్శబ్దంగా దేవతలకు అర్పించి వారికి బలాన్ని ఇస్తున్నారు. అదే కాక విష్ణువును పూజించి అతన్ని ప్రసన్నుని చేయ ప్రయత్నిస్తున్నారు. అప్పుడు అతడు ఆ విష్ణువు స్వర్గంపై ఆక్రమణ చేసే పథకం వెయ్యాలని.